జై బోలో భద్రకాళి మాతాకి. హలో అండి, welcome to Sri Bhadrakali creations. ఇప్పుడు వచ్చేసి మన వరంగల్లోని భద్రకాళి అమ్మవారు టెంపుల్కి మేము వచ్చామండి. ఇక్కడ భద్రకాళి అమ్మవారు టెంపుల్ ఎంత బాగుంటుంది ఒకసారి మీకు కూడా చూపించాలనిపించిందండి, అందుకే వీడియో తీశాను. మన భద్రకాళి అమ్మవారి దర్శనం మీరు కూడా చేసుకోండి, చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ అమ్మవారికి ఎంట్రన్స్ అండి. మేము మా వెహికల్లోనే అమ్మవారి గుడికి వెళ్తున్నాము. మధ్యలో ఉన్న టెంపుల్స్ ఇవన్నీ చాలా ఉంటాయండి. వెళ్తుంటే కూడా దారి మధ్యలో మనకు అమ్మవారికి కావాల్సిన పూజ సామాగ్రి అవి కూడా మధ్య మధ్యలో అమ్ముతారండి. గుడి దగ్గర కూడా అమ్ముతారు. అన్నీ చాలా బాగుంటుందండి. చూడండి, గుడి ముందుకు వచ్చేసాము, గుడి ఆవరణలోకి వచ్చేసామండి. చాలా పెద్ద ప్లేస్లో ఉంటుందండి మన భద్రకాళి అమ్మవారు. ఇక్కడ వెహికల్స్ పెట్టే ప్లేస్ అండి. ఇక్కడ పక్కన వెహికల్స్ పెట్టేసి బయలుదేరాము. మా పాప, మా అత్తయ్య, బాబు వెళ్తున్నారు. ఇది గుడి లోపలికి ఎంటర్ అయ్యామండి, గేట్ లోపలికి. ఇంకొకటి మా సార్కి ఆ రోజు వీలు కాలేదని అందరం ప్లాన్ చేసుకున్నాం, కానీ మా సార్కి వీలు కాలేదండి, మేము మాత్రమే వచ్చాము. చూడండి గుడి లోపల అండి, ఇక్కడ అన్ని బొమ్మలు అన్నీ ఎప్పుడూ ఉంటాయండి.
పోయేటప్పుడు కొనిస్తా. ఏం కావాలి రా? ఇటు చూడరా, ఇటు చూడరా పండు, ఏం కావాలి?
ఇంకేంటి, ఇక మా వాడు స్టార్ట్ చేశాడు. అక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, బొమ్మలు కొనియమని స్టార్ట్ చేశాడండి. అమ్మవారి దర్శనం చేసుకున్నాక కొనుక్కుందాం పదా అంటే ఓకేలే అని మెల్లిగా బయలుదేరాడు.
ఏం కావాలి? ఏం కావాలి? ఇలా చెప్పు కదా, అదే వీడియో చూసి ఊకనే అవుతాడట.
చూడండి అమ్మవారికి ఇక్కడ ఆర్చ్ వచ్చేసి ఇలా అమ్మవారి ఆర్చ్ ఇలా ఉంటుందండి ఎంట్రన్సీలో.
వీడిని అందులో పెట్టినా నేను
చాలా బాగుంటుంది, చాలా పెద్ద గుడి అండి. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కంపల్సరిగా అమ్మవారిని మాత్రం దర్శనం చేసుకోండి, చాలా బాగా అనిపిస్తుందండి.
లేదా?
ఆర్చ్ లోపలికైతే వెళ్తున్నాము. ఎవరైనా మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ చేయండి అమ్మవారి కోసం.
ఏమైంది?
చూడండి ఇక్కడ బయట బొమ్మలు కొనియలేదు కదా, నేను ఇంకా రాను ఇక్కడే కూర్చుంటానని కూర్చుని పోతున్నాడండి.
మీ డాడీ పెడతా వీడియో, వీడికి ఊళ్ళోకి రాకుండా బొమ్మ కొని ఎడతాను
నేను ఆ కం అంతా కంప్లీట్ పూజ కార్యక్రమం కంప్లీట్ అయినాక కొనిస్తానని చెప్తే బయలుదేరాడు.
ఉన్నది.
చూడండి అక్కడ గుట్ట మీద శివపార్వతుల విగ్రహాలండి, చాలా బాగున్నాయి. అసలు ఇక్కడ ఎంత బాగుంటుందంటే రెండు కళ్ళు చాలవండి అమ్మవారిని చూడ్డానికైనా. ఇక్కడ గుడిలోని ఏ విగ్రహమైనా అంత బాగుంటుందండి. ఇక్కడికి వచ్చేసి కాళ్ళు కడుక్కొని బయలుదేరుతున్నామండి. చూడండి మా వాడైతే ఏడవడం అయితే ఆపట్లేదు, ఏదో ఒకటి చెప్పైతే వాడిని తీసుకెళ్తున్నాము. కాళ్ళు కడేసుకొని అమ్మవారి దర్శనం కోసమని బయలుదేరామండి. అలా పందిరి వేస్తారండి ఎప్పుడైనా కూడా, మం కసం భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి భద్రకాళి టెంపుల్లో. చూడండి ఇప్పుడు భద్రకాళి టెంపుల్లో ఇంకా డెవలప్మెంట్ కోసమని పనులు జరుగుతున్నాయి, అందుకోసమని అలా ఉంది. మేమైతే మెల్లగా బయలుదేరాము. మా వాడు ముందు ముందు వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ తప్పిపోతాడో అనేసి మా పాప పట్టుకుంటుందండి.
వాళ్ళు ముందరు వెళ్తున్నారు, నేను వెనకాల వస్తున్నానండి. ఇక్కడ ఫస్ట్ మనకు ఎక్కడైనా కూడా మన గణపయ్యనే దర్శనం చేసుకుంటాం కదా, వల్లభ గణపతి అండి. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. నేను చూపించినప్పుడు వల్లభ గణ గణపతి స్వామి అండి. తర్వాత ఆ గణపతి దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం అండి. మళ్ళీ తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ మూడు వందల అరవై ఐదు వత్తులు ఎవ్రీ టైం ఏ రోజైనా అక్కడ కాల్చుకోవచ్చు అండి. అమ్మవారి టెంపుల్లో అక్కడ ఉంటుంది. లోపలికి ఎంట్రీ అక్కడ ఉందండి. చూడండి, ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాతనే లోపలికి వెళ్ళాలి. అమ్మవారిని లోపల ఉంటుందండి, చాలా బాగుంటుంది. అక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని మేము లోపలికి అయితే బయలుదేరామండి. ఇక్కడ గజస్తంభము అవి ఉన్నాయండి. చూడండి, ఇలా క్యూలో వెళ్ళాలండి.
పండుగాడు ఎటు పోయిండు?
వీళ్ళు దర్శనానికని నిల్చున్నారు. మా వాడు అటు లోపలికి నిల్చున్నాడు, చూడమని అంటే ఒకసారి చూశాడు.
పండు
చూడండి, దర్శనానికి అయితే నిల్చున్నాము. మెల్లిగా దా వెళ్తున్నాము. పిల్లలకు డబ్బులు ఇస్తే హుండీలో వేశారండి. చూడండి, మనం అమ్మవారిని దర్శనం చేసుకునే టైం వచ్చిందండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనం, అమ్మవారిని చూస్తే అలానే చూస్తూ ఉండాలనిపిస్తుందండి. కానీ క్యూలో ఎక్కువసేపు ఉండనివ్వరు కదండి. ఒక్క నిమిషం, ఒక రెండు నిమిషాలు ఉండడమే ఎక్కువ. చూడండి, అమ్మవారు ఎంత బాగా కనిపిస్తున్నారో. మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామండి.
మొక్కోండి మొక్కోండి మొక్కోండి.
పక్కనే అమ్మవారికి పక్కనే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటాడండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ సుబ్రహ్మణ్యం స్వామి దగ్గర మేము కంపల్సరీ ఒక ఫోటో అయితే దిగుతామండి. నేను కూడా దిగాను కానీ అది తీయలేదు. మనకిప్పుడు గణపతి టైం కాబట్టి గణపతి దేవుని కూడా పెట్టారండి. అక్కడ గణపతిని కూడా దర్శనం చేసేసుకొని ఇంకా బయలుదేరుతున్నాము. చూడండి, ఇక్కడ పల్లకిలు, అక్కడ బొమ్మలు అన్నీ ఎలా ఉన్నాయో చూడండి. అవన్నీ అమ్మవారి ఉత్సవాల్లో అవన్నీ వాడతారండి. ఊరేగింపుకు కానీ పల్లకి అన్నీ ఉన్నాయండి. అన్నీ తీయాలంటే అసలు ఒక రోజు కూడా సరిపోదండి, అంత బాగుంటుంది భద్రకాళి టెంపుల్. మీరు ఎవరైనా దర్శనం చేసుకున్న వాళ్ళు ఉంటే కంపల్సరీగా దర్శనం చేసుకోండి. చూడండి, దేవుడి ఫోటోలు కానీ విగ్రహాలు కానీ ఎంత న్యాచురల్గా ఉన్నాయో అంత బాగుంటాయండి. అంత మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి శివాలయం అండి. మా వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్తున్నారు. నేనేమో వీడియో చేసి తర్వాత దర్శనం చేసుకుంటున్నాను. శివాలయం అండి, మీరు కూడా శివునికి దర్శనం చేసుకోండి. చూడండి, మా శివాలయం దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసామండి. వీడియోలు చేయడానికి వచ్చావా, దేవుడికి మొక్కుకోవడానికి వచ్చావా అన్నట్టుగా మా పాప చూస్తుంది. కానీ నేను మొక్కుకుంటూ వీడియో చేస్తున్నానండి, మీరు కూడా అలా అనుకోకండి. చూడండి, మీరు కూడా చూడాలి కదా అనేసి నేను మంచి దేవాలయం కదా అందుకే చూపిస్తున్నానండి. ఒకటి చూడండి, పండితుడు విద్య నేర్పిస్తున్నట్టుగా అక్కడ బొమ్మలు పెట్టారు. ఎంత బాగుందో చూడండి టెంపుల్. ఇక్కడ వచ్చేసి గుట్ట ఉంటుందండి పక్కన.
ఇక్కడ వచ్చేసి యాగశాల అండి. ఇది వచ్చేసి అద్దాల మేడ అంటారండి. అక్కడ టెంపుల్లోనే మొత్తం అద్దాలతోనే ఉంటుంది. ఇది వచ్చేసి రావి చెట్టు అండి. మనం అక్కడ ఏమైనా మొక్కుకొని కట్టుకుంటే మనకు నెరవేరుతాయండి. మళ్ళీ తర్వాత వచ్చేసి అక్కడ కంప్లీట్ చేసుకొని ఇటు పక్కనకి వచ్చామండి. ఇక్కడ యాగశాల అంటే పండితుల పండితులకు అదే అయ్యగారులు చిన్న అయ్యగారులకు నేర్పిస్తారండి. తర్వాత కొన్ని పిక్స్ తీసుకున్నాము. భద్రకాళి టెంపుల్కి వచ్చి పిక్స్ మాత్రం కంపల్సరీగా తీసుకుంటామండి. మా వాడైతే ఏడుస్తూనే ఫోటోలు దిగాడు. చూడండి, అమ్మవారికి అలా మొక్కేసుకున్నాము. అక్కడ వర్క్ అవుతుంది కాబట్టి ఇంకా సరిగా కనిపించలేదండి. ఇక్కడ ఫోటోలు దిగుతుంటే ఒక అమ్మ మమ్మల్నే చూస్తుందండి. చూస్తుంటే అమ్మ ఫోటో దిగుతావా అంటే వచ్చా దిగుతా బిడ్డ అనేసి మాతో దిగిందండి. చూడండి, ఆ అమ్మని కూడా అమ్మతో కూడా ఒక ఫోటో దిగాను. చూస్తుంటే సరే ఒక ఫోటో దిగేసే అమ్మ అని అంటే నాతో వచ్చి ఒక ఫోటో దిగిందండి. అమ్మ మాత్రం నాకు ఎవరో తెలియదు. చూడండి, ఈ అమ్మనే ఒక ఫోటో దింపుకున్నాను, తను సంతోషపడుతుంది అనేసి. మా అత్తయ్య వాళ్ళు ఇట్లా వాళ్ళని కూడా ఫొటోస్ దింపేసాము. అందరం ఫ్యామిలీ ఫోటోలు దిగేసామండి. కానీ మా సారే పాపం ఆ రోజు ఏదో చిన్న వర్క్ ఉండేసరికి మిస్ అయ్యాడండి. ఎప్పుడు వస్తూనే ఉంటాడు తను కూడా. ఇక మా వాడు ఏడుపుకు ఒక చిన్న పుల్ స్టాప్ పెట్టేసేయాలనేసి మేము ఈ ఫొటోస్ అక్కడికి చాలించుకున్నామండి. తర్వాత ఇక వాడి ఫో వా అదే అండి, బొమ్మలు కొనియడమా లేకపోతే ప్రసాదం పెట్టడమా, వాడికి పుల్ స్టాప్ పెట్టాలంటే అదే కదా అండి. చూడండి, ఇక్కడ కౌంటర్లో ఫస్ట్ టికెట్ తీసుకోవాలండి ప్రసాదం కోసం. మా పాప మామయ్య వాళ్ళు వెళ్ళేసి టికెట్స్ తీసుకున్నారు. వీడేమో వెయిట్ చేస్తూనే ఉన్నాడు, ఇంకెప్పుడు వస్తాయా ప్రసాదాలు అనేసి. రమ్మన్న తర్వాత వచ్చేసాడండి. అమ్మ మా వాడికి పుల్ స్టాప్ పెట్టే టైం వచ్చిందండి. ప్రసాదాలు పెట్టిన తర్వాత తినేసాడు. మళ్ళీ తర్వాత పక్కనే ఉన్న సాయిబాబా టెంపుల్ అండి, అమ్మవారి సన్నిధిలోనే ఉంటాడు సాయిబాబా. మళ్ళీ ఆ సన్ సాయిబాబా సన్నిధిలోకి వచ్చేసాము. ఇక్కడ కూడా సాయిబాబాను దర్శనం చేసుకున్నామండి. అక్కడ మా వాడు కూడా ఇక కొంచెం కూల్ అయ్యాడండి.
పండు ఇక్కడ మొక్కుకో.
కొంచెం ప్రసాదం తిన్నాడు కదా, మొక్కుతున్నాడు. చూడండి, ఇక్కడ తాబేలు ఉంటుందండి, అక్కడ మొక్కేసుకున్నాడు.
అగో అక్క లెక్క మొక్కుకో, అక్కలాగా.
మళ్ళీ తర్వాత మా అందరం వాళ్ళు మొక్కేసుకున్న తర్వాత నేను కూడా వీడియో తీసేసి నేను కూడా మొక్కుకున్నానండి సాయిబాబాకు. చూడండి, సాయిబాబా దర్శనం కూడా చేపిస్తాను మీకు. చూడండి, ఇంత దగ్గరగా చూ చేసుకోండి సాయిబాబా దర్శనం. సాయిబాబాను కూడా దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక్కడ కూడా ప్రసాదాలు పెడితే మా వాడు తింటున్నాడండి. పాప మా వాడికి మాత్రం మీరు మాత్రం దిష్టి పెట్టకండి.
దింపిన.
మార్నింగ్ వాళ్ళకు టెంపుల్కి వెళ్ళాలి కదా అనేసి మేము ఏం పెట్టలేదు, అందుకోసమనే ప్రసాదం అలా తినేస్తున్నాడు. ఓకే, ఏడవకుండా ఉండాలంటే కొంచెం తినాలి కదండి, తినమంటే తినేస్తున్నాడు. నన్ను ఎందుకు వీడియో తీస్తున్నావు అన్నట్టుగా చూస్తున్నాడండి. తర్వాత అమ్మవారిని మంచిగా ఒకసారి దర్శనం మొక్కుకొని మెల్లగా ఇంటికని బయలుదేరుతున్నామండి. అమ్మవారిని అందరినీ చల్లగా చూడాలని మొక్కేశానండి. మీరు మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ మాత్రం చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.